పిసిసి అధ్యక్షురాలు షర్మిల తన స్థాయికి మించి మాటలు మాట్లాడుతున్నారని ప్రొద్దుటూరు MLA రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నారు. షర్మిలమ్మ తాను తెలంగాణ ఆడబిడ్డ అని తెలంగాణకు సంబంధించిన వ్యక్తినంటూ చెప్పుకొచ్చి క్యాలెండర్లో పేజీ మారినంత సమయంలో రాష్ట్రాన్ని జెండాను మార్చేసిందని ప్రొద్దుటూరు MLA రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు.
ఏపీలో జగన్మోహన్ రెడ్డిని ఓడించమని అవినాష్ రెడ్డి వివేకాను హత్య చేశారంటూ అభ్యంతరమైన మాటలు షర్మిల మాట్లాడారని, అవినాష్ రెడ్డి నేరం చేసినట్లు న్యాయస్థానంలో రుజువైతే తాను రాజకీయాల నుంచి నిష్క్రమిస్తానని MLA రాచమల్లు తెలిపారు. రాజశేఖర్ రెడ్డి బిడ్డగా షర్మిలమ్మ ఎంపీగా పోటీ చేయాలని వివేకానంద రెడ్డి అనుకుని ఉండొచ్చు, కానీ వివేకా చివరి కోరిక మేరకే తాను కడప ఎంపీగా పోటీ చేస్తున్నట్లు షర్మిలమ్మ చెప్పడం చాలా విడ్డూరంగా ఉందంటూ MLA రాచమల్లు అన్నారు. తాము షర్మిలమ్మను వైఎస్ఆర్ కుమార్తెగా స్వీకరించడం లేదని, కాంగ్రెస్ పార్టీకి చంద్రబాబుకు మేలు చేసేందుకే అన్నను ఓడించడమంటావా అంటూ MLA రాచమల్లు ప్రశ్నించారు. అన్నను దోషి చేసి కుటుంబాన్ని రోడ్డున వేయాలని షర్మిలమ్మ చూస్తుందంటూ MLA ఆరోపించారు. ఇక మీదట ప్రతి మాటకు ప్రతి చర్య తప్పక ఉంటుందని MLA శివప్రసాద్ రెడ్డి అన్నారు.
ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆడబిడ్డగా, ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన ఆడబిడ్డగా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. ఆమె మాటల్లోనే విన్నాం. చిన్నాయన కోరిక మేరకు ఎంపీగా పోటీ చేస్తున్నా వైఎస్ వివేకానంద రెడ్డి గారి కోరిక మేరకు. రెండవది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తంతో తడిసింది. మూడవది, నిందితుడైన అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చినావు నువ్వు, జగన్ను విమర్శించడం. నాలుగవది, జగనన్నను ఓడించండి. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా పోటీ చేస్తున్నా, ఇదే ఆమె చెప్పిన మాట. ఈ ఐదు అభ్యంతరకరాలే, ఐదు అభ్యంతరకరాలే. మొట్టమొదటిది, వైఎస్ వివేకానంద రెడ్డి గారి అభ్యర్థన, నీవు ఎంపీ కావాలి, చిన్నాయన కోరిక మేరకు నేను వారి చివరి కోరిక మేరకు నేను పోటీ చేస్తున్నా అని చెప్పినావు. అదే చిన్నాయనకు ఏ కోరిక ఉందో నీకు తెలీదమ్మా. తనన్నను రామునిగా భావించి, తను లక్ష్మణుడో కాదో తెలియదు, రాజశేఖర రెడ్డిని మాత్రం శ్రీరామచంద్రునిగా భావించినాడు. తన అన్నను ఎవరైనా ఒక మాట తూలనాడితే, తన అన్నను ఎవరైనా వ్యక్తిత్వాన్ని హీనపరుస్తూ ఒక మాట మాట్లాడితే, ఇది చట్టసభాన్ని కూడా మర్చిపోయి అసెంబ్లీలోనే చేయి చేసుకున్నాడు వివేకానంద రెడ్డి, రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వాన్ని హీనపరిచినందుకు.
అట్టి వివేకానంద రెడ్డి కోరిక ఏదో తెలీదా? మరి అంత రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వం పైన అంత బలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి చిన్న ఆయన అభి అభ్యర్థనను మన్నించినావా నువ్వు? మన్నించి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎఫ్ఐఆర్లో ముద్దాయిగా చేర్చింది రాజశేఖర రెడ్డిని. అదే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి రక్తాన్ని పదహైదు నెలలు జైల్లో పెట్టింది అక్రమంగా. ఇది అండర్లైన్ చేసుకోవాలా షర్మిలమ్మ? ఆ రోజు నువ్వు కూడా మాట్లాడినావు, అక్రమంగా అన్యాయంగా మా ఆయనను జైల్లో పెట్టినారని, అక్రమంగా అన్యాయంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసిందని మాట్లాడినావు. ఏం చూసి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని మాట్లాడినావు. రాజశేఖర రెడ్డిని అమితంగా ప్రేమించిన నేపథ్యంలో, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డిని హీనంగా చూసిన నేపథ్యంలో, ఆయన సంతానాన్ని బాధపెట్టే నేపథ్యంలో నువ్వు కాంగ్రెస్ పార్టీ పంచన చేరకూడదు.